నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. మహిళ అడిగే ప్రశ్నలకు జవాబు మేము చెప్పలేమంటూ చేతులెత్తేసిన అధికారులు. వికారాబాద్ నియోజకవర్గం బైదుపల్లి గ్రామ సభలో అధికారంలోకి రాగానే ఆడపిల్లకు రెండు వేల ఐదు వందలు వేస్తామని అన్నారు, ఎవరికి ఇస్తున్నారు? గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే అన్నారు, ఎవరికి ఇస్తున్నారు? రుణమాఫీ ఎవరికి చేశారు? హామీల గురించి అడిగితే కర్రు కాల్చి వాత పెడతా అంటారా, ఎవరికి వాత పెడతారంటూ అధికారులను నిలదీసిన మహిళ. గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగం నిర్మాత చిత్రపటంలో జాతీయ జెండాను ఆవిష్కరించాలని తమతో కీసర మండల మాదిగ రిజర్వేషన్ పోరాటాల సమితి మరియు కీసర మండల అంబేద్కర్ సంఘం తమరితో మనవి చేయునది ఏమనగా, స్వచ్ఛంద సంస్థల్లో అన్ని గ్రామాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహనీయ చిత్రపటం ఉంచి ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నామని వినతి పత్రం అందజేశారు. సింగపూర్ దావోస్ పర్యటనలు విజయవంతంగా ముగించుకొని నిన్న హైదరాబాద్ కు విచ్చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డికి టీపీసీసీ ఉపాధ్యక్షులు మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి హైదరాబాద్ లోని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టులో పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు. బీహార్ ప్రాంతంలోని రజనీకాంత్, ప్రవీణ్, బసంత్ ముఫాసిల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అద్దె ఇంట్లో నివసిస్తున్న లెక్కకు మించిన ఆస్తులు కూడబెట్టారు. ఈ నేపథ్యంలో సోదాలు నిర్వహించారు విజిలెన్స్ అధికారులు. దీంతో కోట్ల విలువైన నగదు దొరికినట్లు సమాచారం. వీటితో పాటు పలు చోట్ల పోలీసులు, విజిలెన్స్ అధికారుల బృందాలు దాడులు చేస్తున్నాయి. మిస్సింగ్ కేసులో నిందితుడి పేరును తొలగించేందుకు ఒకటి పాయింట్ ఐదు లక్షలు డిమాండ్ చేసిన కైనాజ్ గంజ్ సిఐ బాలు చౌహాన్ యాభై వేలు లంచం తీసుకుంటుండగా బాలు చౌహాన్ ను పట్టుకున్న ఏసీబీ అధికారులు. లంచం ఇవ్వకండి, సమాచారం ఇవ్వండి, వన్ జీరో సిక్స్ ఫోర్ కు ఫోన్ చేయండి అంటున్న ఏసీబీ అధికారులు. చర్లపల్లిలో బస్తీ హాస్పిటల్ ను సందర్శించిన కార్పొరేటర్ బొంతు శ్రీదేవి యాదవ్. కార్పొరేటర్ మాట్లాడుతూ ప్రజల ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రజాసేవ చేయాలని డాక్టర్లకు వివరించిన కార్పొరేటర్. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఐఐటి కాన్పూర్ లో టెక్నికల్ ఉద్యోగాలు మొత్తం ఖాళీలు ముప్పై నాలుగు, వేతనం ముప్పై ఐదు వేల నుండి లక్ష పన్నెండు వేలు, దరఖాస్తు చివరి తేదీ జనవరి ముప్పై ఒకటి. పథకాల గురించి అడిగితే సమాధానం చెప్పలేక పారిపోయిన కాంగ్రెస్ ఎమ్మెల్యే మందుల సామేల్. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం కేంద్రంలో గ్రామసభలో పాల్గొన్న ఎమ్మెల్యే మందుల సామేల్ పథకాలు ఎవరికి ఇచ్చారో పేర్లు చెప్పండని ఎమ్మెల్యే సామేల్ ను నిలదీసిన గ్రామస్తులు. సమాధానం చెప్పలేక వెళ్లిపోయిన సామేల్ ఎమ్మెల్యే డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేసిన గ్రామస్తులు. టాలీవుడ్ ప్రముఖ నిర్మాత దిల్ రాజు ఇంట్లో IT సోదాలు ముగిశాయి. నాలుగు రోజుల పాటు దిల్ రాజు నివాసంలో సుదీర్ఘంగా తనిఖీలు చేసిన IT అధికారులు కీలక డాక్యుమెంట్లను స్వాధీనం చేసుకున్నారు. IT సోదాలు ముగిసిన తర్వాత దిల్ రాజు శ్రీనగర్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర క్రియేషన్ కార్యాలయానికి తరలించారు. దిల్ రాజు ప్రొడక్షన్ కార్యాలయంలోనూ సోదాలు నిర్వహించారు. కొత్త ఏడాదిలో వైట్ బాల్ క్రికెట్ ను గ్రాండ్ గా స్టార్ట్ చేసింది టీమిండియా. ఇంగ్లాండ్ తో కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ వేదికగా జరిగిన తొలి టీ ట్వంటీలో బంపర్ విక్టరీ కొట్టింది. ఏడు వికెట్ల భారీ తేడాతో ఇంగ్లాండ్ టీమును చిత్తు చేసింది.
మార్చి పద్దెనిమిది నుంచి శంషాబాద్ వియత్నాం మధ్య విమాన సర్వీసులు అందుబాటులోకి రానున్నాయి. వియటెట్ సంస్థ నడిపే ఈ విమానాలు సర్వీసులు వారంలో రెండు రోజులు మంగళ, శనివారం మాత్రమే అందుబాటులో ఉంటాయని. హోచిమిన్ సిటీ వియత్నాం నుంచి రాత్రి ఏడు గంటల నలభైకు బయలుదేరి ఫ్లైట్ రాత్రి పది గంటల ముప్పై నిమిషాల శంషాబాద్ ఎయిర్పోర్టుకు చేరుతుంది. అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన మూడు రోజుల్లోనే ట్రంప్ దూకుడు పెంచారు. వచ్చి రాగానే గత ప్రభుత్వం తీసుకొచ్చిన దాదాపు వంద ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను రద్దు చేసిన ట్రంప్ తాజాగా ఎన్నికల ముందు మాటిచ్చినట్లు అమెరికాలో ఉంటున్న అక్రమ వలసదారులపై ఫోకస్ పెట్టారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.